ఓ పవిత్ర ఆత్మ, మీకోసం అల్లాహ్ యొక్క కృపలు మరియు స్వర్గం యొక్క నిక్షేపాలు, స్వర్గం యొక్క బహుమతులు ఉన్నాయి అని శుభవార్త అందజేయడం జరుగుతుంది. వీరి ముఖం నలుపు రంగులో ఉంటుంది. పెద్ద పెద్ద మెరిసే కళ్ళతో గేదె కొమ్ముల్లా పెద్ద పెద్ద దంతాలు కలిగి ఉంటారు. వీరి శబ్దం పిడుగులా గర్జిస్తూ ఉంటుంది. తమ పెద్ద పెద్ద దంతాలతో నేలను తవ్వుతూ గంభీరమైన ధ్వనితో ప్రశ్నలు వేస్తారు.
أتذكر يوما كنت تعانق دمعة الفكر في صبر وترجو رحمة تسري.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్. ప్రియ ముస్లిం సోదర సోదరీమణులారా, మరణించబోయే వ్యక్తికి మరణించడానికి ఎన్ని కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది, ఎంత బాధను అనుభవించాల్సి వస్తుంది, మరణించబోయే ముందు కలిగే కష్టాలు, ఆ బాధలు ఎటువంటివి అనేది మనం అల్హమ్దులిల్లా మన లాస్ట్ వీడియోలో తెలుసుకున్నాము. అయితే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మోమిన్ మరియు కాఫిర్ అంటే ఒక విశ్వాసి మరియు అవిశ్వాసి మరణ పరిస్థితులు వేర్వేరుగా ఉంటాయని తెలియజేశారు. ఒక విశ్వాసి యొక్క మరణం ఎలా జరుగుతుంది, విశ్వాసి యొక్క ప్రాణాలు ఏ విధంగా తీయబడతాయి, విశ్వాసికి చనిపోయిన తర్వాత ఏ పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది, చనిపోయిన తర్వాత తన గతి మరియు స్థితి ఎలా ఉంటుంది అనేది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వివరించడం జరిగింది. ఇదే విధంగా కాఫిర్ యొక్క అంటే అవిశ్వాసి యొక్క మరణం ఏ విధంగా జరుగుతుంది, తనకు చనిపోయిన తర్వాత ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోవడం జరుగుతుంది, చనిపోయిన తర్వాత మరణించిన తర్వాత తన పరిస్థితి ఏమిటి అనేవి కూడా మనకు హదీసుల్లో క్లుప్తంగా తెలియజేయడం జరిగింది. కానీ ప్రియ ముస్లిం సోదర సోదరీమణులారా, మనం ఈ వీడియోలో ఇన్షాల్లా ఒక మోమిన్ అంటే ఒక విశ్వాసి యొక్క మరణ పరిస్థితి, తన ప్రాణాలు ఏ విధంగా తీయబడతాయి మరియు మరణించిన తరువాత మోమిన్ వ్యక్తితో ఏ విధంగా ప్రవర్తించడం జరుగుతుంది, మరణించిన తరువాత మోమిన్కి ఏ పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది, ఏం జరుగుతుంది అనేది మనం ఇన్షాల్లా ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రియ ముస్లిం సోదర సోదరీమణులారా, ఈరోజు నేను మీ ముందు హదీసు కథనాల ప్రకారంగా దాని యొక్క సారాంశాన్ని బట్టి దాని యొక్క సారాంశాన్ని మీ ముందు తెలియజేయాలని అనుకుంటున్నాను. మోమిన్ వ్యక్తి మరణ సమయం దగ్గర పడినప్పుడు సూర్యుడు వంటి వెలుగైన దైవదూతలు స్వర్గం నుండి సుగంధభరితమైన తెల్లని వస్త్రములతో మోమిన్ వ్యక్తి వద్దకు వస్తారు. ఆ దైవదూతలు మోమిన్ వ్యక్తికి అన్నింటికంటే ముందుగా అస్సలాము అలైకుం అని చెబుతారు. ఆత్మను స్వీకరించే ఫరిష్తా అంటే మలకుల్ మౌత్ దైవదూత ఆ ఆత్మను స్వీకరించే ముందు ఆ మోమిన్ వ్యక్తికి ఒక శుభవార్తను తెలియజేస్తారు. ఓ పవిత్ర ఆత్మ, నీకోసం అల్లాహ్ యొక్క కృపలు మరియు స్వర్గం యొక్క నిక్షేపాలు, స్వర్గం యొక్క బహుమతులు ఉన్నాయి అని శుభవార్త అందజేయడం జరుగుతుంది. ఈ శుభవార్త విన్న మోమిన్ వ్యక్తి యొక్క హృదయంలో అల్లాహ్ను చేరుకోవాలి, అల్లాహ్ను త్వరగా కలుసుకోవాలి అని కోరిక కలుగుతుంది. సుబ్హానల్లాహ్. ప్రియ ముస్లిం సోదర సోదరీమణులారా, ఆ మోమిన్ వ్యక్తి తన జీవితాన్ని అల్లాహ్కు విధేయత చూపుతూ జీవించాడు. తన జీవితంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చూపించిన మార్గంలో మాత్రమే నడిచాడు. అల్లాహ్ చూపించిన మార్గంలో మాత్రమే నడిచాడు. తన కోరికలను చంపుకుంటూ అల్లాహ్ను మాత్రమే ఆరాధించాడు. అల్లాహ్కు మాత్రమే విధేయత చూపాడు. మరి అటువంటిది ఆ మోమిన్ వ్యక్తికి ఈ శుభవార్త విన్న తరువాత మొట్టమొదటిగా కలిగిన కోరిక ఏమిటి అంటే తన అల్లాహ్ను, తన దైవాన్ని కలుసుకోవాలి అని. సుబ్హానల్లాహ్. ప్రియ ముస్లిం సోదర సోదరీమణులారా, ఎన్ని శుభవార్తలు తెలియజేసినా అల్లాహ్ను కలుసుకోవాలి అన్న కోరిక కలుగుతుంది ఒక మోమిన్ వ్యక్తికి అనే మాట మనకు ఈ హదీస్ ద్వారా అర్థమవుతుంది. అయితే దీని తరువాత మోమిన్ వ్యక్తి యొక్క ప్రాణాలు ఏ విధంగా తీయబడతాయి చూడండి. ఒక నీటి సంచి బిగుసును తెరిస్తే నీరు ఎంత సులభంగా ప్రవహిస్తుందో అంతే సులభంగా ఒక మోమిన్ వ్యక్తి యొక్క శరీరాన్ని వదులుతూ ఆత్మ బయటకు రావడం జరుగుతుంది. సుబ్హానల్లాహ్. నీటి సంచి బిగుసును తీస్తే ఎంత సులభంగా నీరు బయటకు వస్తుందో అంతే సులభంగా ఒక శరీరాన్ని వదిలి ఆత్మ మోమిన్ శరీరాన్ని వదిలి బయటకు వస్తుంది తన రబ్, తన అల్లాహ్ను కలుసుకోవడానికి. సుబ్హానల్లాహ్, ఎంత ఆనందంగా బయటకు వస్తుందో ఒకసారి ఆలోచించండి ప్రియ ముస్లిం సోదర సోదరీమణులారా. అయితే ఆత్మను తీసిన తరువాత, ఆత్మను స్వీకరించిన తరువాత దైవదూతలు ఆ ఆత్మను ఆ సుగంధభరితమైన తెల్లని వస్త్రంలో చుట్టి ఆకాశం వైపుకు తీసుకుని వెళ్తారు. మొదటి ఆకాశం వైపుకు తీసుకుని వెళ్తారు. ఆ సుగంధభరితమైన వస్త్రం నుండి ఎంత సువాసన వెదజల్లుతుంది అంటే, మష్క్ యొక్క సువాసన వెదజల్లుతుంది అంటే, గంధపు సువాసన వెదజల్లుతుంది అంటే, ఆ సువాసనను గమనించి మొదటి ఆకాశపు దైవదూతలు ఫరిష్తాలు తమలో తాము చర్చించుకుంటూ ఉంటారు, మాట్లాడుకుంటారు. ఏదో ఒక మోమిన్ వ్యక్తి యొక్క ఆత్మ ఇటువైపు వస్తుంది అని మాట్లాడుకుంటూ ఉంటారు తమలో తాము. సుబ్హానల్లాహ్. అయితే దైవదూతలు ఆ మోమిన్ వ్యక్తి యొక్క ఆత్మను తీసుకుని మొదటి ఆకాశపు ద్వారాన్ని తట్టినప్పుడు ఆ ఆకాశపు దైవదూతలు ఈ విధంగా ప్రశ్నిస్తారు, ఈ పవిత్ర ఆత్మ ఎవరిది అని వారితో ప్రశ్నించగా ఆ మోమిన్ వ్యక్తికి తెచ్చిన ఆ దైవదూతలు ఈ పవిత్ర ఆత్మ ఫులా యొక్క కుమారుడి ఆత్మ అని తెలియజేయడం జరుగుతుంది. అయితే దైవదూతలు ఆ ఆత్మకు ఆహ్వానం పలుకుతూ ఆకాశపు ద్వారాన్ని తెరవటం జరుగుతుంది. అయితే ఆ ఆకాశపు దైవదూతలు ఆకాశపు ద్వారాన్ని తెరిచి ఆ మోమిన్ వ్యక్తి ఆత్మపై అల్లాహ్ యొక్క కృప మరియు అల్లాహ్ యొక్క శుభాలు కురిపిస్తారు. సుబ్హానల్లాహ్. ఇదే విధంగా ఆ దైవదూతలు ఆ మోమిన్ వ్యక్తి యొక్క ఆత్మను రెండవ ఆకాశం వైపుకు తీసుకుని వెళ్తారు. ఈ మొదటి ఆకాశపు దైవదూతలు ఆ మోమిన్ వ్యక్తి యొక్క ఆత్మకు గౌరవంగా ఆ ఆత్మను రెండవ ఆకాశం వరకు వీడ్కోలు పలుకుతూ వస్తారు. సుబ్హానల్లాహ్.
ఆ మోమిన్ వ్యక్తి యొక్క ఆత్మను రెండవ ఆకాశం, మూడవ ఆకాశం, నాలుగవ ఆకాశం ద్వారా ఏడవ ఆకాశం వరకు తీసుకుని వెళ్ళటం జరుగుతుంది. అక్కడికి చేరిన తరువాత అల్లా సుబ్హానహు వ తఆలా ఆ దైవదూతలకు ఆజ్ఞ ఇస్తారు, ఆదేశిస్తారు, నా ఈ సేవకుడి పేరును ఇల్లియీన్లో రాయండి. ఇల్లియీన్ అంటే ఉన్నత స్థాయిలో ఉన్న వారి జాబితాలో రాయండి అని చెప్పడం జరుగుతుంది. దీని తర్వాత ఆ మోమిన్ వ్యక్తి యొక్క ఆత్మను శరీరంలో చేర్చడం జరుగుతుంది. దీని తరువాత ఖబర్లో, సమాధిలో ప్రశ్న మరియు జవాబుల యొక్క సిల్సిలా అంటే ప్రశ్న మరియు జవాబులు స్టార్ట్ అవుతాయి, మొదలవుతాయి. మోమిన్ వ్యక్తిని ఖబర్లో చేర్చిన తరువాత, సమాధిలో చేర్చిన తరువాత ప్రశ్న మరియు జవాబుల కోసం వచ్చే ఫరిష్తాలను, దైవదూతలను మున్కిర్ మరియు నకీర్ అని పిలుస్తారు. వీరి ముఖం నలుపు రంగులో ఉంటుంది. పెద్ద పెద్ద మెరిసే కళ్ళతో గేదె కొమ్ముల్లా పెద్ద పెద్ద దంతాలు కలిగి ఉంటారు. వీరి శబ్దం పిడుగులా గర్జిస్తూ ఉంటుంది. తమ పెద్ద పెద్ద దంతాలతో నేలను తవ్వుతూ గంభీరమైన ధ్వనితో ప్రశ్నలు వేస్తారు. మన్ రబ్బుక, నీ ప్రభువు, నీ దైవం ఎవరు? మన్ నబియుక, నీ ప్రవక్త ఎవరు? మా దీనుక, నీ యొక్క మతం ధర్మం ఏమిటి అని ఆ మోమిన్ వ్యక్తికి ప్రశ్నలు వేస్తారు. సమాధిలో ఒంటరితనం, చీకటి మరియు ఆ మున్కిర్ నకీర్ యొక్క భయానక రూపాలను చూసిన తరువాత కూడా ఆ మోమిన్ వ్యక్తిపై ఎటువంటి ఆందోళన ఉండదు. ఎటువంటి ఆందోళనను ఆ మోమిన్ వ్యక్తి అనుభవించడు. ఇంకా ఎటువంటి ఆందోళన లేకుండా పూర్తి ఆత్మవిశ్వాసంతో మున్కిర్ నకీర్ యొక్క సమాధానాలకు జవాబు చెబుతాడు ఆ మోమిన్ వ్యక్తి. సుబ్హానల్లాహ్. కొందరు మోమిన్ వ్యక్తులకైతే ఆ సమయంలో సూర్యాస్తమం అయినట్లుగా చూపించడం జరుగుతుంది. ఆ మోమిన్ వ్యక్తి ఆ చీకటి, ఒంటరితనం మరియు మున్కిర్ నకీర్ యొక్క ఆ రూపాలను చూసిన తరువాత కూడా ఎటువంటి భయం మరియు ఆందోళన లేకుండా అతనికి సమాధానాలు చెప్పే ముందు ఈ విధంగా చెప్తాడు, కొంచెం ఆగండి, ముందుగా నాకు అసర్ నమాజ్ చదవనివ్వండి, అసర్ నమాజ్ చదివిన తరువాత మీకు జవాబులు చెబుతాను అని చెబుతాడు. కానీ అతనికి ఇది నమాజ్ చదివే స్థలం కాదు అని తెలిసిన తరువాత వారికి వారి ప్రశ్నలకు సమాధానాలు చెబుతాడు. సుబ్హానల్లాహ్. ఎవరైతే ఈ ప్రపంచంలో అల్లాహ్కు విధేయత చూపుతూ నమాజును చదువుతారో వారు మాత్రమే ఖబర్లో కూడా ఈ విధంగా చేయగలరు. మరి అటువంటి మోమిన్ వ్యక్తి ఈ విధంగా చేస్తారు. ప్రశ్న మరియు జవాబుల తర్వాత మోమిన్ వ్యక్తి యొక్క సమాధిలో జహన్నుం అంటే నరకం వైపుకి ఒక రంధ్రం చేయడం జరుగుతుంది. నరకంలోని అగ్నిని చూపించడం జరుగుతుంది. అప్పుడు ఆ దైవదూతలు ఆ మోమిన్ వ్యక్తితో ఈ విధంగా చెబుతారు, అల్లాహ్ ఈ అగ్నిలో నుండి నిన్ను తమ కృపతో రక్షించాడు, అల్లాహ్ తమ కృపతో నిన్ను ఈ అగ్ని నుండి రక్షించాడు అని తెలియజేయడం జరుగుతుంది. ఇదే విధంగా స్వర్గం వైపుకి ఒక రంధ్రం లేదా తలుపును తెరుస్తారు. స్వర్గంలో యొక్క సుఖాలను చూపించడం జరుగుతుంది. స్వర్గంలో తన ఇల్లుని చూపించడం జరుగుతుంది. ఇది చూసి మోమిన్ వ్యక్తి ఆనందం వ్యక్తం చేస్తాడు. ఆ సమయంలో మోమిన్ వ్యక్తి యొక్క సమాధిని 70 చేతులు లేదా దృష్టి మేరకు వరకు విస్తరింపచేయడం జరుగుతుంది. సుబ్హానల్లాహ్. తన సమాధిలో పున్నమి చంద్రుడి వంటి కాంతిని వెలిగించడం జరుగుతుంది. పున్నమి చంద్రుడి వంటి కాంతిని ఏర్పాటు చేయడం జరుగుతుంది. స్వర్గం యొక్క దుస్తులను, సుగంధభరితమైన దుస్తులను ధరింపచేయడం జరుగుతుంది. మరియు స్వర్గంలో అతి మృదువైన పరుపును తన సమాధిలో, ఆ మోమిన్ వ్యక్తి యొక్క సమాధిలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. సుబ్హానల్లాహ్. ప్రియ ముస్లిం సోదర సోదరీమణులారా, ఇదంతా ముగిసిన తరువాత సమాధిలో ఆ మోమిన్ వ్యక్తి వద్దకు ఒక అందమైన ముఖం, తెల్లటి సుగంధభరితమైన వస్త్రములను ధరించి ఒక వ్యక్తి రావడం జరుగుతుంది. ఆ మోమిన్ వ్యక్తి ఆ వ్యక్తిని చూడగానే నీవు ఎవరు అని అడుగుతాడు. అయితే ఆ అందమైన వ్యక్తి, నేను నీ సత్కార్యాలు ఈ అనంత జీవనంలో నీకు ప్రతిఫలాన్ని మరియు విశ్రాంతిని అందజేయడానికి వచ్చాను అని చెబుతాడు. ఆ మోమిన్ వ్యక్తి ఇది విన్న తరువాత అల్లాహ్ తాలాతో ఈ విధంగా దువా చేస్తాడు, ఓ నా ప్రభువా, ఓ నా దైవమా, ఖయామత్ రోజును త్వరగా ఏర్పాటు చేయు, నేను నా కుటుంబ సభ్యులకు కలుసుకోవచ్చు అని. అయితే కొన్ని హదీసులలో ఈ విధంగా తెలియజేయడం జరుగుతుంది. అల్లాహ్ తాలాతో ఈ విధంగా ఆ మోమిన్ వ్యక్తి మొరపెట్టుకుంటాడు, దువా చేస్తాడు, ఓ అల్లా, ఓ ప్రభువా, ఖయామత్ రోజును త్వరగా ఏర్పాటు చేయు, నేను నా కుటుంబ సభ్యులకు కలిసి, నేను నా కుటుంబ సభ్యుల వద్దకు వెళ్ళి నా శ్రేయస్సు గురించి వారికి తెలియజేయాలి అని. కానీ దైవదూతలు ఈ విధంగా అతనికి చెబుతారు, ఇది ఇప్పుడు అసాధ్యం, ఇది సాధ్యం కాని పని, నువ్వు కొత్త వధువు వలె ప్రశాంతంగా నిద్రపో, ఖయామత్ రోజు వరకు నిద్రపో అని. అప్పుడు ఆ మోమిన్ వ్యక్తి ఖయామత్ రోజు వరకు మరలా అతనికి లేపబడే వరకు ప్రశాంతంగా ఒక కొత్త వధువు వలె నిద్రపోతాడు, విశ్రాంతిగా నిద్రపోతాడు. సుబ్హానల్లాహ్. ప్రియ ముస్లిం సోదర సోదరీమణులారా, ఒక మోమిన్ వ్యక్తి, ఒక విశ్వాసి తన జీవనంలో ఎన్ని కష్టాలను ఎదుర్కొన్నా, ఎన్ని దుఃఖాలను ఎదుర్కొన్నా, ఎన్ని బాధలు అనుభవించినా తను చనిపోయేటప్పుడే తనకి శుభవార్తను తెలియజేయడం జరుగుతుంది. తన ఈ జీవనం తరువాత అనంత జీవనం, ప్రశాంతమైన శాశ్వతమైన జీవితంలో తన కోసం అల్లాహ్ యొక్క కృపలు ఉన్నాయి అని. కాబట్టి ప్రియ ముస్లిం సోదర సోదరీమణులారా, మనకు ఈ జీవితంలో అల్లాహ్ మార్గంలో నడిచేటప్పుడు, అల్లాహ్కు విధేయత చూపినప్పుడు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని దుఃఖాలు అనుభవించినా, ఎలాంటి పరీక్షలకు మనం ఎదుర్కోవలసి వచ్చినా అల్లాహ్పై నమ్మకాన్ని మాత్రం వదులుకోకండి. ఈ అంతమైపోయే జీవితం తరువాత ప్రశాంతమైన శాశ్వతమైన జీవితం మన కోసం అల్లాహ్ తాలా అక్కడ తయారు చేసి ఉంచాడు. అది మనం ప్రాణాలు పోయే సమయంలోనే అల్లాహ్ తాలా ఒక విశ్వాసి మోమిన్ వ్యక్తికి శుభవార్తను తెలియజేస్తాడు. మరియు దాని తర్వాత అల్లాహ్ తాలా ఎన్నో శుభవార్తలను మరియు ఎన్నో గౌరవాలను, ఎన్నో ప్రశాంతమైన మంచి మంచి బహుమతులను మోమిన్ వ్యక్తికి అందజేయడం జరుగుతుంది.
చనిపోయిన తర్వాత అన్ని దశలలో మొదటి దశ ఖబర్, సమాధి. అటువంటి సమాధిలో ఎవరైతే గెలుస్తారో, ఎవరికైతే సులభమవుతుందో ఆ సమాధి యొక్క పరీక్ష, దాని తరువాత అన్ని దశలు వారి కోసం ఇంకా సులభతరమవుతాయి. కాబట్టి ఒక మోమిన్ వ్యక్తికి సమాధిలో ఎన్నో గౌరవాలు, ఎన్నో బహుమతులు కలుగజేయడం జరుగుతుంది. ప్రియ ముస్లిం సోదర సోదరీమణులారా, చివరిగా అల్లాహ్ తాలాతో దువా ఏమనగా, అల్లాహ్ తాలా మనందరికీ మోమిన్ వంటి మరణాన్ని ప్రసాదించుగాక మరియు మోమిన్కి ఎటువంటి బహుమతులు, కృపలు, అల్లాహ్ తాలా యొక్క శుభవార్తలు మరణం తరువాత లభిస్తాయో అల్లాహ్ తాలా మనందరికీ కూడా మరణం తరువాత అలాంటి గౌరవాన్ని, అలాంటి పరిస్థితులను, అలాంటి బహుమతులు, అల్లాహ్ యొక్క కృపలను మనకు కూడా అందజేయాలని అల్లాహ్ తాలాతో దువా చేస్తున్నాను. అల్లాహ్ తాలా మనందరికీ రుజుమార్గం చూపించుగాక. అల్లాహ్ మనందరినీ స్వర్గంలో ప్రవేశింపజేయుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి.